Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class 10 CBSE with IIT NEET Foundation, 10 acres campus, holistic development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. నిన్న కరీంనగర్ కలెక్టర్ చేసిన పనికి కరీంనగర్ ప్రజలతో పాటు చాలా మంది కూడా ఫిదా అయిన పరిస్థితి ఏర్పడింది. నిన్న సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా కరీంనగర్ కలెక్టర్ గురించి కూడా డిస్కషన్ జరిగింది. కరీంనగర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో తాను సర్జరీ చేసుకోవడంతో అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కేంద్ర మంత్రి బండి సంజయ్, చాలా మంది ప్రముఖులు కూడా దీనిపై రెస్పాండ్ కావడం జరిగింది. అదే చాలా మంది ప్రజలు కాస్త అసలు కలెక్టర్ మేడంకి సడన్గా ఏమైంది, ఏం సర్జరీ జరిగింది అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ప్రస్తుతం నేను ప్రభుత్వ ఆసుపత్రి ఉన్నా, నాతో సూపరింటెండెంట్ వీరారెడ్డి గారు ఉన్నారు. సో సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, అసలు కలెక్టర్ మేడంకి అసలు ఏం జరిగింది?
గౌరవనీయులైన కలెక్టర్ గారు మా హాస్పిటల్లో సర్జరీ చేయించుకొని మా అందరినీ అభినందించి ఇక్కడున్న సేవల్ని గుర్తించి మమ్మల్ని అప్రిషియేట్ చేయడం మాకు చాలా ఆనందదాయకమైన విషయం. మేడంకి ఒక 10 ఇయర్స్ నుంచి సైనసైటిస్ అండ్ మా మెడికల్ పరిభాషలో డిఎన్ఎస్ అంటే డీవియేటెడ్ నేసల్ సెప్టమ్ అనేది ఉండటం జరిగింది. మేడం ఇప్పటి వరకు కూడా మెడిసిన్స్ తోటే ట్రై చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు.
ఓకే
ఇంకా మెడిసిన్స్ తోటి తగ్గక తీవ్రమైన సందర్భంలో మమ్మల్ని కన్సల్ట్ చేయడం జరిగింది. నేను మా ఈఎన్టీ టీంతో డిస్కస్ చేసి మేడంతో డిస్కషన్ పెట్టిన తర్వాత అందరి డిస్కషన్లు విన్న తర్వాత అందరి ఒపీనియన్స్ విన్న తర్వాత సర్జరీ చేయాలని నిర్ణయించుకొని గవర్నమెంట్ హాస్పిటల్లోనే చేయించుకుంటానని ముందుకు వచ్చారు.
ఓకే
అది చాలా మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేసినట్టు అనిపిస్తుంది. ఏ పని చేసినా కానీ అట్లా మాకు అప్రిషియేషన్ ఉంటే మేము ఇంకా ఉత్సాహంతో ఇంకా పెద్ద పెద్ద ప్రోగ్రాంలు చేస్తామని ఆశతోటి మేడంని అడ్మిట్ చేయడం జరిగింది. 15వ తారీఖు ఉదయం మేడంని మేము అడ్మిట్ చేశాము. అలానే సర్జరీ ఫెస్ అండ్ సెప్టోప్లాస్టీ చేసి మేడంని డిశ్చార్జ్ ఈరోజు చేయడం జరిగింది.
ఓకే. సర్జరీ తర్వాత మీతో ఏం మాట్లాడడం జరిగింది? సర్జరీ చేసిన డాక్టర్లని ఏమని చెప్పడం జరిగింది? డిస్కషన్ ఏం జరిగింది అప్పుడు తర్వాత?
మేడం సర్జరీ ముందే మేడం అందరూ ఎక్స్పర్ట్స్ తోటి అంటే డాక్టర్స్ తోటి ఈఎన్టీ డాక్టర్ ఎల్ రవికాంత్ గారు ఉన్నారు ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ సందీప్ గారు ఉన్నారు, మధుమిత సీనియర్ రెసిడెంట్, వీళ్ళతోటి అనస్థీషియా టీమ్ తోటి మేడం కూర్చొని మాట్లాడి మన ఓటీ రూమ్లో కూడా మేడం రూమ్ అరేంజ్ చేయడం జరిగింది. మొత్తం అందరితో డిస్కస్ చేసి మేము మేడంని సేఫ్గా ఓటీలోకి తీసుకొని సర్జరీని విజయవంతంగా చేసి మేము డిశ్చార్జ్ చేసాం.
అంటే నాకు తెలిసి కరీం అంటే కలెక్టర్ స్థాయి రేంజ్ ఉన్నటువంటి అధికారులు ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకోవడం నాకు తెలిసి మొదటిసారి అనుకుంటా సార్, నిజమేనా ఇది?
ఇది first time in the history అండి. కానీ అదే మాకు చాలా ఆనందం అండ్ మాకు ఒక ఎంకరేజ్మెంట్. ఇంకా ఇక్కడ ఉన్న వసతులు అన్నింటిని కూడా మేడం చూడటం జరిగింది. అన్నింటిని కూడా ఇంకా ఇంప్రూవ్ చేసి మేడం కూడా మాకు ఫస్ట్ నుంచి కూడా మాకు హాస్పిటల్కి సంబంధించిన విషయం ఏదొచ్చినా కానీ ముందుండి మాకు పరిష్కరించి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు.
అంటే గతంలో అధికారుల ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే చేసుకున్నారు, కానీ డైరెక్ట్గా అధికారులు చేసుకోవడం మాత్రం ఇదే మొదటిసారి అనుకుంటాను ఇక్కడ.
అవును, అది మేడం మాకు ప్రోత్సహించారు. నేను ఇక్కడే చేయించుకుంటా అన్నారు మేడం. ఇక్కడే చేయించుకోవడం అనేది మాకు ఎంకరేజ్మెంట్.
ఎట్లా అనిపిస్తుంది సార్? కలెక్టర్ అంటే ఒక కలెక్టర్ చేసుకున్నంటే జిల్లా పాలనాధికారి, ఆల్మోస్ట్ జిల్లా ప్రజలు మొత్తం కూడా కలెక్టర్ పైన ఉంటుంది, ఎందుకంటే పాలన అంతా తానే చేస్తుంది కాబట్టి. ఒక కలెక్టర్ స్థాయి అధికారం వచ్చి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేసుకోవడం ద్వారా ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా ఆనందం అండి. మేడం వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేడంకి పరిచయస్తులే అందరూ. అందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
అంటే ప్రజలకు కూడా ఇది ఎట్లా వెళ్తుంది ఈ సందేశం అనేది కూడా ఒక అధికారి
అదే ఇప్పుడు మేడం మేము ఇవ్వాల్సిన సందేశం అదే. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ సర్జరీ చేయించుకొని విజయవంతంగా వెళ్ళిపోయారంటే నార్మల్ పీపుల్ కూడా ధైర్యంగా ఎవరైనా సరే, ఈవెన్ పొలిటీషియన్స్ కానీ ఎవరైనా సరే డిఫరెన్స్ చూపించకుండా ప్రైవేట్ హాస్పిటల్స్ అనేది ప్రిఫరెన్స్ ఇవ్వకుండా ఇక్కడ చేయించుకుంటే మాకు ఎంకరేజ్ చేసినట్టయితే మాకు ఇంకా ఉత్సాహంగా ఉంటుంది.
అంటే ఫైనల్గా మీరు ఏం చెప్తారు సార్? ప్రజలు అంటే ప్రభుత్వ ఆసుపత్రిలో చాలా రకాల పరికరాలు ఉంటున్నాయి, అత్యాధునిక పరికరాలు, టెక్నాలజీతో ఉన్నటువంటి చాలా అవేర్నెస్ చేసినప్పుడు కూడా చాలా మంది ప్రజలు కాస్త ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తున్నారు కదా. సో ఇప్పుడు మీరు ఏం చెప్తారు ఈ సందర్భంలో ప్రజలకు ఏం చెప్తారు మీరు? ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స ఎలా ఉంది, చేసే విషయంలో డాక్టర్ ఎలా ఉన్నారు, మీరు ఏం చెప్తారు ప్రజలకు?
అంటే నార్మల్ ప్రజలు ఎవరైనా సరే వాళ్ళకి ఏమైనా అపోహలు ఉంటే ఈ హాస్పిటల్ ఇది కాదు కాదన్న దాన్ని మేమే రిఫర్ చేస్తాం. కానీ మా దగ్గర ఉన్న సర్వీసులన్నింటిని కూడా వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళు మనీ లాస్ కాకుండా ఉండాలనేది మా యొక్క మేము చేసే వేడుక, వాళ్ళకి విన్నపం అది. మాకు ఇక్కడ అన్ని రకాలు ఇప్పుడు ఆర్థ్రోప్లాస్టీ చేస్తున్నాం. అంటే ఆర్థోపెడిక్స్కి వచ్చినప్పుడు టీకేఆర్లు కానీ టీహెచ్ఆర్లు కానీ ఇక్కడ చేయడం జరుగుతుంది. ప్లస్ ల్యాప్రోస్కోపీ సర్జరీ చేస్తున్నారు. ఇప్పుడు మనకి పీడియాట్రిక్స్లో ఎస్ఎన్సియు కేర్ ఉంది. అది బయట ఒక్కొక్కటి 60,000 70,000 ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఉన్నాయి. కొన్ని కానీ కూడా అదే రేంజ్ ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళు బయటికి పోయి డబ్బులు లాస్ చేసుకుంటారు.
అవును.
వాళ్ళకి మేము చేసే విన్నపం ఏంటంటే మీరు వచ్చి సర్వీసెస్ను ఉపయోగించుకుంటేనే మాకు ఈ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మేము ఉత్సాహంతో పనిచేయడానికి వాళ్ళు కారకులు.
అంటే సార్ ఇదంతా శుభ సూచకం అనుకోవచ్చా? మొన్న గత 2 నెలల కింద అనుకుంటాను, అక్కడ పెద్దపల్లి కలెక్టర్ కూడా అక్కడ పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి కూడా చికిత్స చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఈ మేడం కూడా చేసుకోవడం జరిగింది. సో ఇట్లా చేయడం అనేది ప్రభుత్వ ఆసుపత్రిలో చేయడం వల్ల, అధికారులు చేయడం వల్ల సో ప్రభుత్వ ఆసుపత్రికి కాస్త ప్రజలకు కాస్త నమ్మకం కలిగే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అండి. హెల్త్ డిపార్ట్మెంట్ కూడా పార్ట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ గవర్నెన్స్ కిందనే ఉంటుంది. మేడం అన్నీ మాకు కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ మేడం దృష్టిలో ఉన్నాయి కాబట్టి మేడమే ముందుకు వచ్చి చేయించుకున్నారు. అట్లనే నార్మల్ పబ్లిక్ కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా వచ్చి ఇక్కడ చూసి, ఇక్కడ కాదు అంటే మేమే రిఫర్ చేస్తాం. మా సేవలు ఉపయోగించుకోవాలని మీ ద్వారా నేను వాళ్ళందరికీ విన్నవించుకుంటాను.
ఓకే, సో మొత్తానికైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మేడం వచ్చి చేసుకోవడము.
చాలా.
సో సాక్షాత్తు జిల్లా కలెక్టర్ వచ్చి ప్రభుత్వ ఆసుపత్రిలో సర్జరీ చేసుకోవడం తర్వాత చాలా మంది కూడా ప్రముఖుల నుండి విశేష స్పందన వస్తుంది. ఒక పెద్ద అధికారి, జిల్లా అధికారి వచ్చి ఇక్కడ చేసుకోవడం ద్వారా ప్రజలకు కూడా ప్రభుత్వ ఆసుపత్రి పైన నమ్మకం కలుగుతుందని చెప్పేసి చెప్తున్నారు డాక్టర్లు కూడా. అయితే ప్రభుత్వ ఆసుపత్రిలో ఇప్పటికి కూడా మంచి మంచి అత్యాధునిక టెక్నాలజీతో ఉన్నటువంటి పరికరాలతో ఇక్కడ వైద్యం చేస్తున్నాము. ఒక లేకపోతే కనుక మేమే వారికి చెప్తాము, ఉన్న వాటిలో ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఇక్కడ కూడా మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది, అదేవిధంగా సర్జరీ జరుగుతుంది, అదేవిధంగా మంచి మంచి డాక్టర్లతో కూడా ఇక్కడ వైద్యం అందిస్తున్నట్టు కూడా డాక్టర్లు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, sumantv karimnagar నుండి.